ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 9వ అధ్యాయము. సతీదేవి దేహత్యాగము. అంబరీష మహారాజుతో నారదుడిట్లు పలికెను. శృతదేవుడు చెప్పిన పిశాచత్వ మోక్ష కథను విని శృతకీర్తి మహారాజు ఇట్లు పలికెను. శృతదేవ మహాముని, ఇక్ష్వాకు వంశరాజుకు హేమాంగదుడు జలదానము చేయకపోవుట వలన ముమ్మారు చాతకముగాను జన్మించి బల్లిగా నా గృహమున ఉండెను కదా. పుణ్యమును కలిగించు యజ్ఞయాగాదికములను దానములను చేసిన హేమాంగదుడు కర్మానుసారము చాతకము మున్నగు జన్మలనెత్తవచ్చును. కానీ సత్పురుషులను సేవింపకపోవుట వలన గ్రద్దగను పలుమార్లు కుక్కగను జన్మించుట మాత్రము తగినట్లుగా నాకు తోచుట లేదు. హేమాంగద మహారాజు సజ్జనులను పూజింపలేదు. కావున వానికి పుణ్యలాభము కలుగకపోవచ్చును. పరులకు పీడ కలిగించినచో బాధలు రావచ్చును. అట్టి అనర్థమును చేయలేదు గదా, అనగా పరపీడను చేయలేదు గదా. కావున అతనికి శునకాది జన్మలు ఎందుకు కలిగనో వివరించి నా సందేహమును తీర్పగోరుచున్నాను అని అడిగిన శృతకీర్తిని మెచ్చి శృతదేవుడిట్లు పలికెను. రాజా వినుము, ఈ విషయమున పార్వతికి శివుడు కైలాస శిఖరమున చెప్పిన విషయమును వినుము. భగవంతుడి లోకములన్నింటినీ సృష్టించెను. వాని స్థితిని ఇహలోక సంబద్ధము, పరలోక సంబద్ధము అని రెండు విధములుగా ఏర్పరిచెను. ఇహలోక సంబద్ధములుగా జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ అని ఇహలోక స్థితికి మూడు హేతువులను ఏర్పరిచెను. ఇవి మూడును ఇహలోక స్థితికి సర్వలోకములకును ముఖ్య హేతువులు. అట్లే పరలోక సుఖస్థితికి సాధుసేవ, విష్ణుసేవ, ధర్మమార్గ సేవ అను మూడును ముఖ్య హేతువులు. ఇవి భగవంతుడు ఏర్పరిచిన విధానములని వేదముల యందు చెప్పబడినది. ఇంటి యందు ఉండి సంపాదించుకున్న ఆహార పదార్థము ప్రయాణమున ఆహారముగా ఉపయోగపడినట్లుగా ఇహలోకమున మనము పరలోక స్థితికై సంపాదించుకున్న సాధు, విష్ణు, ధర్మమార్గ సేవలు ఉపయోగపడుతున్నవి. మంచివారికి, సజ్జనులకు అనిష్టమైన కార్యము మన మనస్సునకు ఇష్టమైనను దానివల్ల ఏదో ఒక అనర్థము కలుగుతున్నది.
సజ్జనులకు ప్రియమైన మనకు ప్రియమైన దానిని చేసినచో తుదకు మనకు అనిష్టమే జరుగును. దీనిని వివరించుటకై ఉదాహరణముగా అతి ప్రాచీనమైన ఇతివృత్తమును వినుము. పార్వతి, ఈ కథ పాపములను పోగొట్టును, వినువారికి ఆశ్చర్యమును ఆనందమును కలిగించును. పూర్వము దక్ష ప్రజాపతి అపూర్వముగు యజ్ఞమును చేయదలచెను. అంతకు పూర్వమే అతని కుమార్తెకు సతీదేవిని శివునికిచ్చి దక్షుడు వివాహము చేసెను. అల్లుడైన శివుని యజ్ఞమునకు రమ్మని పిలుచుటకు కైలాసమునకు దక్ష ప్రజాపతి వచ్చెను. అట్లు వచ్చిన దక్ష ప్రజాపతిని చూచి, నేను దేవతలందరికీ గురువును, వేదములు వివరించు త్రికాలాబాధితమైన వాడను. చంద్రుడు ఇంద్రుడు మున్నగు దేవతలు నాకు కానుకలు తెచ్చువారు, అనగా సేవకప్రాయులు. ప్రజాపతులలో ఒకడైన దక్ష ప్రజాపతియు తనకు పిల్లనిచ్చిన మామయ్య గౌరవార్హుడైనను పరాత్పరుడనకు తాను ప్రజాపతులలో ఒకరిని చూచి లేచి గౌరవించుట వానికి శ్రేయస్కరము కాదు. యజమాని సేవకుని చూచి లేవరాదు, భర్త భార్యను చూచి లేవరాదు, గురువు శిష్యుని చూచి లేవరాదు అని శాస్త్రవేత్తల మాట కదా. దక్ష ప్రజాపతి పిల్లనిచ్చిన మామ ఎగుటచే పూజ్యుడే, కానీ ఇచ్చట పూజ్యత్వము బంధువును బట్టి వచ్చిన దగుటచే సర్వోన్నతుడు సర్వోత్తముడు దేవదేవుడు నగు తాను లేచి నిలుచుండి గౌరవించుట శిష్యుని చూచి గురువు లేచినట్లుగా, భార్యను చూచి భర్త లేచినట్లుగా, సేవకుని చూచి యజమాని లేచినట్లుగా ధర్మవిరుద్ధముగా నుండును. కావున తాను లేచి నిలుచుండి గౌరవించుట దక్ష ప్రజాపతికి శ్రేయస్కరము కాదు. లేచినచో యజమానులు మున్నగు వారు లేచి సేవకాదులను గౌరవించుట వంటిది. ఇట్లు చేయుట వలన సేవకాదువుల ఆయువు, ధనము, కీర్తి, సంతతి మున్నగునవి వెంటనే నశించునని తలచిన పరమేశ్వరుడు మామయ్యకు దక్ష ప్రజాపతి వచ్చినను మామగారుగా పూజ్యుడైనను దక్షుడు శ్రేయస్సును కోరి లేవలేదు. కానీ పరమేశ్వరుడంతటి వాని ఆలోచనా శక్తిని ఔన్నత్యమును గమనింపజాలని దక్ష ప్రజాపతి ధర్మసూక్ష్మమును గమనింపలేక అల్లుడు తనను గౌరవింపలేదని శివునిపై కోపము తెచ్చుకొనెను. కోపమును ఉద్రేకమును ఆపుకొనజాలని అతడు శివుని ఎదుటనే ఇట్లనెను: ఓహో ఎంత గర్వము, ఓహోహో ఏమి ఈ గర్వము! దరిద్రుడు తనను తాను తెలుసుకొనజాలని అవివేకి ఈ శివుడు. ఇతనికి తనకంటే మామ మాన్యుడు వివేకము లేని అవివేకి ఈ శివుడు. ఇతడెంత భాగ్యవంతుడో కదా! ఈశ్వరుడును పదమున ఐశ్వర్యము కలిగి ఉన్నాడు. ఇతని ఐశ్వర్యమెంత గొప్పదో కదా!
వయస్సెంతయో తెలియదు. శుష్కించిన ఒక ఎద్దు వీని ఐశ్వర్యము. పాపము కపాలమును ఎముకలను ధరించి వేదబాహ్యులకు పాషండుల చేత పూజింపబడువాడు. ఇతడు వృథా అహంకారుల దైవము. ఇట్టి వాడిచ్చు మంగళమేమి ఉండును? లోకములు శాస్త్రములు లోకములు చర్మధారణమును అంగీకరింపవు. దరిద్రుడై చలికి బాధపడుతూ ఇతడు అపవిత్రముకు గజ్జి చర్మమును ధరించును. నివాసమా శ్మశానము, అలంకారమా సర్పము, ఇది ఇతని ఐశ్వర్యము. ఇట్టి ఇతడు ఈశ్వరుడు, పేరు శివుడు. శివశబ్దార్థం అంటే నక్క. ఆ నక్క తోడేలుడు చూచి పారిపోవును. శివ అను శబ్దమే వీరి ధైర్యమును వివరించును. సర్వజ్ఞుడను పేరు కలదు. కానీ మామను చూచి నమస్కరింపవలైనను జ్ఞానము కూడా లేని అజ్ఞాని. తను ప్రేతములు పిశాచములు వీరి పరివారము. ఆ పరివారం ఎప్పుడునూ విడువడు. వీరి కులమేమియో తెలియదు. మరియు తడు పరమేశ్వరుడు. సజ్జనుడితని దైవముగా అంగీకరింపడు. దురాత్ముడగు నారదుడు వచ్చి చెప్పగా విని నేను ఇతనికి నా సతీదేవి కుమార్తెనిచ్చి మోసపోతిని. ధర్మ వ్యతిరేక్తమైన ప్రవర్తన గల ఇతనిని వివాహమాడిన నా కుమార్తెకు సతీదేవియు వీరి ఇంటనే ఉండి ఈ సుఖములే అనుభవించుతుండుగాక. ఇట్టి ఇతడు వీరిని వివాహమాడిన నా కుమార్తె వీరిద్దరును మెచ్చదగిన వారు కారు. నీచకులము. వాని వద్దనున్న పవిత్ర కలశము విడవదగినట్లుగా వీరు నాకు విడవదగిన వారు అని బహువిధములుగా పరమేశ్వరుని నిందించెను. కుమార్తెయగు సతీదేవిని అల్లుడగు పరమేశ్వరుని యజ్ఞమునకు పిలువకనే తన ఇంటికి మరలిపోయాను. యజ్ఞవాటికను చేరి దక్ష ప్రజాపతి ఋత్విక్కులతో కలిసి యజ్ఞమును ప్రారంభించినను పరమేశ్వరుని నిందించుతూనే ఉండెను. బ్రహ్మ విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ దక్షుడు యజ్ఞమునకు వచ్చిరి. సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నర్లు వారు వీరు అననేల అందరూ వచ్చిరి. పుణ్యాత్మురాలకు సతీదేవి స్త్రీ సహజముకు చాంచల్యముచే ఆ యజ్ఞమును చూడవచ్చిన బంధువులను చూడవలనని తలంచెను. పరమేశ్వరుడు వలదని వారించినను స్త్రీ స్వభావమును అనుసరించి యజ్ఞమునకు వెళ్ళదలిచెను. పరమేశ్వరుడు పలికిన ప్రతి మాటకు తిరిగి సమాధానము చెప్పెను. అప్పుడు పరమేశ్వరుడు, ఓ సుందరి, నీ తండ్రియగు దక్షుడు నన్ను సభలో నిందించును. సహింపరాని ఆ నిందను విని నీవు శరీరమును విడిచెదవు సుమా. ఆ నీ తండ్రి చేయు నిందను విని గృహస్థధర్మమును అనుసరించి సహింపవలెను. నేను నిందను విని సహించినట్లు నీవు సహించి ఉండలేవు. కావున ఆ యజ్ఞశాలకు పోవలదు. అతడ శుభము జరగదు నిశ్చయము.
శివుడెంతగా వివరించి వారించినను సతీదేవి వినలేదు. ఒంటరిగానైనను తండ్రి చేయు యజ్ఞమునకు పోదలచి ప్రయాణమయ్యను. అప్పుడు శివుని వాహనమగు నంది వృషభరూపమును వచ్చి ఆమెను ఎక్కించుకొని యజ్ఞశాలకు తీసుకొని వెళ్ళెను. పరమేశ్వరుని పరివారమగు భూత సంఘములు ఆమెను అనుసరించి వెళ్ళినవి. సతీదేవియు యజ్ఞశాలకు వెళ్ళి తన పరివారమును యజ్ఞశాలకు వెలుపల నుంచి తానొక్కతియే లోనికి వెళ్ళెను. యజ్ఞశాలను ప్రవేశించిన సతీదేవిని బంధువులెవ్వరునూ పలకరింపలేదు. దానిని గమనించి సతీదేవి భర్త చెప్పిన మాటను స్మరించుకుని యజ్ఞవేదిక కడకుపోయెను. తండ్రి అతడ ఉన్న సభ్యులు ఆమెను చూచియు పలకరింపక మౌనముగా ఉండిరి. దక్షుడును యజ్ఞమున చేయవలసిన రుద్రాహుతిని విడిచి మిగిలిన దేవతలను ఉద్దేశించి ఆహుతులనిచ్చెను. తండ్రి చేసిన అకృత్యమును గమనించి కన్నీరుడించిన సతీదేవి ఇట్లు పలికెను: తండ్రి, ఉత్తములు అవమానించుట ధర్మము కాదు. అట్టి అవమానము శ్రేయస్సును కలిగింపదు. రుద్రుడు లోకకర్త, లోకభర్త, అందరికీ ప్రభువు. అతడు నాశరహితుడు. ఇట్టి బుద్ధి నీకే కలిగిందే? ఇట్టి దుర్బుద్ధిని ఇచ్చటి వారెవరైనా కలిగించారా? ఇచ్చటి వారెవ్వరూ నీవు చేయు పని మంచిది కాదని చెప్పకపోవుట ఏమి? విధి విధానం వీరికి విముఖమై ఉన్నదా అని సతీదేవి ఆగ్రహంతో పలికింది. సతీదేవి మాటలను విని పూషుడకు సూర్యుడు పకపకా నవ్వాను. అతడున్న భృగుమహర్షి సతీదేవిని పరిహసించుతూ తన గడ్డమును మీసములను సవరించుకొనెను. ఆ సభలోనున్న వారు కొందరు భుజములను చరుచుకొనిరి, కొందరు చంకలు కొట్టుకొనిరి, మరికొందరు పాదములను తొడలను కొట్టుకొనిరి. ఈ విధముగా సభలోని వారు దక్షుని సమర్థించుతూ సతీదేవిని పరిహసించుతూ విచిత్ర వికారములను ప్రదర్శించిరి. విధివ్రాతకు లోబడిన దక్షుడును ఆమెను శివుని బహువిధముల నిందించెను. రుద్రాణియగు సతీదేవి దక్షుని మాటలను విని కోపించి భర్తృనిందను విన్నందులకు ప్రాయశ్చిత్తముగా యజ్ఞశాలలోని వారందరూ చూచుతుండగానే యజ్ఞవేదికలోనున్న అగ్నిగుండమున దూకి శరీరమును విడిచెను. ఆ దృశ్యమును చూచిన వారందరూ హాహాకారములు చేసిరి. పరమేశ్వరుని పరివారమగు ప్రమదులు పరుగురు పరుగున పోయి పరమేశ్వరులకు ఆ విషయమును తెలిపిరి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించ ప్రార్థన. మరియు నా ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.